ఒక అమ్మాయి నాకు ఫస్ట్ పాపక్క, సెకండ్ టైం ప్రెగ్నెన్సీగా ఉన్నాను, బాబు పుట్టాలని బ్లెస్ చేయండి అని కామెంట్ చేశారు. తను కామెంట్ అలా పెట్టడం ఆలస్యం, కొంతమంది తను తిడుతూ నెగిటివ్ గా కామెంట్ పెట్టారు. అదే కామెంట్స్ లో కొంతమంది మీకు బాబే పుట్టాలని బ్లెస్ చేశారు. ఈ జనరేషన్ లో తల్లిదండ్రులు నాకు ఒక పాప, నాకు ఒక బాబు ఉంటే చాలు అని అనుకుంటారు. ఇంకొంతమంది అయితే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఎవరైతే చాలు నాకు అని ఉంటారు. టూ ఆప్షన్స్ ఉండే తల్లిదండ్రులు మాత్రము ఒకరు బాబు ఒకరు పాప కావాలనుకుంటారు. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు ఇంకోటి తలుస్తాడు, అది మాత్రమే నిజం. మన శివయ్య ప్రమేయం లేందే చీమైనా పుట్టదు అంటారు కదా, అదే ఎవరు పుట్టాలని ఆల్రెడీ ఆ దేవుడు అయితే డిసైడ్ చేసి ఉంటాడు. నీ తల్లి మాత్రము 9 నెలలు తన బిడ్డని మోసేటప్పుడు తన కోరికలు తనకుంటాయి కదా. ఆల్రెడీ పాప ఉన్నప్పుడు బాబే కావాలని ఎక్స్పెక్ట్ చేయడంలో అస్సలు తప్పు లేదు. పాపం తనని ఈ లోపలే ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని తిట్టేశారు. మన తాతల కాలంలో ఆడపిల్లలు వద్దు అని చంపేసిన పాపానికి ఇప్పుడు అమ్మాయిల కొరత అయితే ఏర్పడింది అబ్బాయిలకి. ఇప్పుడు అబ్బాయిలే వద్దనుకుంటే నెక్స్ట్ జనరేషన్ అమ్మాయిలకి అబ్బాయిలు ఉండరు. ఈ ప్రపంచంలో ఆడ మగ అనే వాళ్ళు ఇద్దరు సమానంగానే ఉండాలి. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి.